మీ Abhiruchi.
మూతి చిన్నగా ఉన్న సీసాలు, ఫ్లవర్ వాజ్లను కడగడం చాలా కష్టం. అయితే కొద్దిగా బియ్యం ఇంకా వెనిగర్ తీసుకొని వేడి నీటితో మీరు కడిగితే కనుక అవి ఈజీగా శుభ్రం అవుతాయి. ప్లాస్టిక్ చైర్స్ ఇంకా బకెట్స్ని క్లీన్ చేయడానికి ఇది ఈజీ టిప్. కెరోసిన్లో ఒక క్లాత్ ముంచి దాన్ని పిండి ఆ క్లాత్తో మీరు చైర్స్ని ఇంకా బకెట్స్ని కనుక తుడిస్తే ఈజీగా మురికి వదిలిపోతుంది. సిల్క్ వస్త్రాలను మీరు కుట్టేటప్పుడు బట్ట జారిపోతూ ఉంటుంది. అలా జారకుండా కుట్టు సరిగా పడడానికి ఈ చిట్కా. సిల్క్ వస్త్రాలు కుట్టేటప్పుడు ఆ క్లాత్ కింద టిష్యూ పేపర్ పెట్టి ఆ తర్వాత కుడితే బట్ట జారకుండా కుట్టు సరిగా పడుతుంది. బంగారు ఆభరణాలు మిలమిలా మెరవడానికి ఈ చిట్కా. బంగారు ఆభరణాలు మురికి పడితే నెయిల్ రిమూవర్తో ముందుగా వాటిని క్లీన్ చేసి ఆ తర్వాత పొడిగుడ్డతో తుడిచేయండి. ఇలా చేస్తే వాటికున్న మురికి ఈజీగా పోయి అవి మళ్ళీ మెరిసిపోతాయి. మీ చేతులకు చక్కటి నిగారింపు రావడానికి ఈ చిట్కా. పాలలో కొద్దిగా నిమ్మరసం కలిపి మీ చేతులకు అప్లై చేయండి. ఇలా అప్పుడప్పుడు చేస్తూ ఉంటే మీ చేతులకు చక్కటి రంగు వస్తుంది. వంట నూనె త్వరగా చెడిపోకుండా ఉండడానికి ఈ చిట్కా. వంట నూనెలో రెండు మూడు లవంగాలు వేస్తే సరిపోతుంది. అది త్వరగా చెడిపోకుండా ఉంటుంది.
మీ Abhiruchi.